అందరికీ వందనాలండి. అయితే దేవుడు ఆలయంలో ఉంటాడా లేదా అని ఒక ప్రశ్న మన మదిలో తలస్తే, ఆనాటి కాలంలో దావీదు మహారాజు దేవునికి దేవాలయం కట్టాలనేసి ఒక గొప్ప ఆలోచన వచ్చింది. తన కుమారుడైన సొలొమోను లక్ష మందితో ఏడు సంవత్సరాలు బంగారంతో ఒక గొప్ప దేవాలయాన్ని, ఈ ప్రపంచంలోనే గొప్ప ఆలయాన్ని ఆయన నిర్మించడం జరుగుతుంది. దేవునికి కూడా ప్రార్థన చేశాడు. కానీ దేవుడు మనుషులతో చేతితో నిర్మించిన దేవాలయంలో నేను ఉండనని దేవుడు స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన తర్వాత తెలియజేసింది ఏంటంటే, ఆయన నిర్మించుకున్న ఆలయం ఉంది. అదేంటంటే మానవుని యొక్క శరీరం, మానవ దేహమే దేవాలయం అన్నాడు. మా మనిషిలోనే నేనుంటాను, చలించలేని దేవాలయంలో కాదు, చలించే దేవాలయంలో నేనుంటానండి తండ్రి అయిన దేవుడు మనందరికి కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. అందరికి వందనాలు.